ప్రొద్దుటూరు నియోజకవర్గమే తీసుకున్నాం. నేను పదివేల మందిని పిలుచుకొని పోతా అని చెప్పినాడు ఒక నాయకుడు. నేను ఏడు వేల మందిని పిలుచుకొని పోతా అని చెప్పినాడు ఒక నాయకుడు. ఇంకొక నాయకుడు అయితే చెప్పలేదు కానీ సురేష్ సురేష్ గారు ఓ పదివేలు వేసుకో ఆయన కూడా. లింగారెడ్డి గారు చెప్పలేదు కానీ ఆయన ఓ పదివేలు వేసుకో. ప్రవీణ్ పదివేలు పిలుచుకుపోయినాక లింగారెడ్డి పదివేలు పిలుచుకోలేడా? ప్రవీణ్ పదివేలు పిలుచుకుపోయినాక వరదరాయుడు పదివేలు పిలుచుకోలేడా? తలా పదివేలు ఏడు వేలు వేసుకుంటే నలభై వేలు అవుతుంది ప్రొద్దుటూరు నుంచి. kamalapuram లో ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఎంతమంది పాల్గొన్నారు అని చెబితే వీళ్ళ అబద్ధాల కూతలు పక్కన పెట్టి నిజాయితీగా మనం మాట్లాడుకుంటే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది పాల్గొన్నారు సభలో. వాళ్ళు లక్ష అనేది, డెబ్బై వేలు అనేది, యాభై వేలు అన్నీ అబద్ధాలు. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది పాల్గొన్నారు. ఏడు నియోజకవర్గాల నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది ప్రజలను బిర్యానీ ఇచ్చి, బ్రాందీ ఇచ్చి, ఐదు వందల డబ్బులు ఇచ్చి సమీకరిస్తే ఆ జనం. మరి ఏడు నియోజకవర్గాలకు కలిపి ముప్పై వేలు అయితే మీరొక్కరే నలభై వేలు తీసుకపోతే ఇంకా పదివేలు కాకెత్తకపోయిందే? ఇంకా మిగతా నియోజకవర్గాల మనుషులు ఏమైనట్టు? ఈ వీళ్ళ అబద్ధాలు, వీళ్ళ యొక్క పార్టీకి ఉండే నిబద్ధత, వీళ్ళ పార్టీ పట్ల జనానికి ఉండే ఆకర్షణ ఇంతే. కడప జిల్లా ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడినాడు ఆ పెద్ద మనిషి. ఇది ఇది కరెక్ట్, మాకు అదే కావాలా. పదికి పది సీట్లు ఇచ్చినారు తమ్ముళ్ళు, కడప పదికి పది సీట్లు ఇచ్చినారు, ముద్దులు పెడితే ఓట్లేసినారు, నన్ను కాదనుకున్నారు. జగన్ ముఖ్యమంత్రి కావడం వలన ఈ జిల్లా ప్రజలైన మీకు ఎవరికి మేలు జరిగిందో చెప్పండి అన్నాడు. నేను అదే అడుగుతాను, జగను జగన్మోహన్ రెడ్డి మగసిరి కలిగిన వాడు కాబట్టి, మొగోడు కాబట్టి మగసిరిగా అడుగుతున్నాడు. పులివెందుల మొదలు పెట్టుకుంటే ఇచ్చాపురం వరకు నా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ కుటుంబాలకు నా వలన వ్యక్తిగతంగా ప్రయోజనం, నా ప్రభుత్వం వలన ప్రయోజనం జరిగి ఉంటే, గడప గడపకు నా పార్టీ జెండా మీకు పేదరికానికి ఉపయోగపడింటే ఓటేయండి, లేకుంటే బేయాకండి అంటున్నాడు. ఇది మగసిరి మాట. మగసిరి మాట ఇదే. నువ్వు అదే అడిగినావు కడప జిల్లా ప్రజలను, ప్రజలు అదే చెప్తారు, మేము అదే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ కడప జిల్లా ప్రజలకు, కుటుంబ కుటుంబానికి, వ్యక్తి వ్యక్తికి, ప్రతి వర్గానికి మేలు జరిగి ఉంటేనే మాకు ఓటేయండి. నీ Raa Kadali Raa సంతలో తాయెత్తులు అమ్ముకున్నట్టే ఉంది, మూలికలు అమ్ముకున్నట్టే ఉంది, గారడి విద్యలు చేసినట్టే ఉంది. ఇంతకు తప్పితే మరొకటి కాదు అనేది నేను సంపూర్ణంగా నమ్ముతా ఉన్నా నేను.